మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తమ ఓటమి మీద చేస్తున్నటువంటి వ్యాఖ్యలు నిజంగా కొంచెం కొంచెం ఆసక్తే కాకుండా ఆలోచించే విధంగా ఉంటున్నాయి. ఆలోచించడం అంటే ఎందుకు ఇలా చేస్తారు? యూట్యూబ్ ఛానళ్ళ వల్లనే తాము ఓడిపోయామని చెప్పి యూట్యూబ్ ఛానళ్లలో కుర్రాళ్ళు లేకపోతే వాళ్ళు పెట్టుకున్న స్పాన్సర్డ్ కంటెంట్ క్రియేటర్స్ ఏదో పెట్టినంత మాత్రాన ఒక బలమైన పార్టీ ఓడిపో ఓ పదేళ్ళు పాలించిన తర్వాత అసంతృప్తి ఎందుకు వచ్చింది, అంతర్గతంగా ఏముంది, ప్రభుత్వంలో పార్టీలో లోపాలు ఏమున్నాయి, వ్యక్తిగతంగా అలాగే ఎన్నికల వ్యూహంలో కానీ తీసుకున్న రాజకీయ విధానంలో కానీ ఎందుకు తడబడ్డాము, బీజేపీకి దగ్గరగా ఉన్నామనే సందేహాలు ఎందుకు కలిగించాము, ఆరోపణలకు ఎందుకు అవకాశం ఇచ్చాము, ఇలాంటి అనేక అంశాలు ఆత్మవిమర్శ చేసుకోవాలి కదా. నిజం చెప్పాలంటే ఏ నేను ముందే మాట్లాడాను, ఏ రోజునైతే జయప్రకాష్ నారాయణ లాంటి ఆయన KTR ఇంటర్వ్యూ చేసే పని పెట్టుకున్నాడో ఆ రోజే అర్థమైంది కొంచెం ఇక్కడ ఏదో కొంచెం రికన్సిలేషన్ అని నేను ఆ రోజు కూడా చెప్పాను, ఏదో ఏకీకరణ చేయడానికి పాజిటివ్ మెసేజ్ పంపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది అలా కొనసాగింది. ఇంకా వరుసగా ఇంటర్వ్యూలే కదా, హఠాత్తుగా ఎక్కడ ప్రత్యక్షం అవడం, ఎవరితోనో మాట్లాడి ఫోటోలు అవన్నీ మంచివి కాదనేది కాదు ఇక్కడ సమస్య, కానీ వాటిలో ఒక టెన్షన్ కనిపి వాటిలో ఒక యాంగ్షియస్నెస్ కనిపి అలాగే మాటల్లో కూడా నేను గతంలో వాటిని కోట్ చేశాను, ఓడిపోతే ఏముంది టెస్ట్ తీసుకుంటాము, లేకపోతే కేసీఆర్ అయితే కనుక ఓడిపోతే నాకేంటి మీకే తప్ప నేను ఇప్పటికే పదేళ్ళు మ్యాక్సిమం ఉన్నాను, తెలుగు ముఖ్యమంత్రులు నేనే ఎక్కువ, ఇలా ఓటమి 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 వాళ్ళ మాటల్లో తొంగి చూస్తూ వచ్చింది. ఎందుకు అప్పుడేమి యూట్యూబ్ ఛానల్ ఇదంతా అవ్వలేదు, యూట్యూబ్ ఛానళ్ళ మీద టీవీల మీద BRS బాగానే ఖర్చు పెట్టింది నాకు తెలుసు, నాకు తెలిసిన మేర. అలాగే కొంతమంది సర్వేలకు సంబంధించి కూడా చాలా మంది పుట్టుకొచ్చారు ఈ సమయంలో, వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ ఇప్పుడు ఏపీలో జరుగుతుంది ఇదంతా ఈ ప్రహసనం. మామూలుగానే అక్కడ హడావుడి తెలుగుదేశం వైసీపీ వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఒక ప్రభుత్వం ఒక పార్టీ ఓడిపోయినప్పుడు దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాము, సహకరిస్తాము. KTR మొదట్లో అలా అన్నారు, నేను దాన్ని బాగుందని కూడా ఆయనకు ఆయనతో కామెంట్ కూడా చేశాను. మీరు ఇట్లాంటి ఒక రియలిస్టిక్గా తీసుకొని కొత్త ప్రభుత్వం పట్ల పాజిటివ్గా ఫస్ట్ దశ వరకు వంద రోజుల సమయం చూస్తా ఉన్నారు, మంచిది. కానీ తర్వాత కౌంట్ డౌన్ కౌంట్ డౌన్ వంద రోజులకే మూడు నెలలకే స్టార్ట్ అయితే ప్రభుత్వాలు ఎలా ఉంటాయండి? ప్రజాస్వామ్యం ఎవరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడేమో యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి ఉండాలి. ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ లేవా నిజంగా? BRS వాళ్ళకే సొంత ఛానల్ ఉంది కదా. పైగా తెలంగాణలో హైదరాబాద్లో ఏ ఛానళ్ళు బాహాటంగా BRS కు వ్యతిరేకంగా చేసినవి ఉన్నాయి? ఒకటో రెండు అనుకూలంగా ఉన్నవి లేదా కాస్త అటు ఇటు కాకుండా ఉన్నవే ఎక్కువ కదా. ప్రధానమైన చాలా ఛానళ్ళు BRS ను బలపరిచాయి. కాబట్టి ఒకటి చెప్పొచ్చు, KTR గురించే కాదు తెలంగాణ గురించే కాదు, యూట్యూబ్ ఛానళ్ళు న్యూట్రల్ గా ఉన్న వాళ్ళను పది శాతమో ఎనిమిది శాతమో మారుస్తాయి అనేది ఒక ఒపీనియన్. ముఖ్యంగా యువత, యువ ఓటర్లు పదేళ్ళకి ఒకసారి మారుతూ ఉంటారు, యాడ్ అవుతూ ఉంటారు. వాళ్ళకి అంతకుముందు విషయాల మీద పెద్ద అవగాహన అది ఉండదు. వాళ్ళు కొత్త తాము వచ్చాక చూస్తున్న పరిస్థితులను బట్టి వాళ్ళు ఓటేస్తారు కాబట్టి వాళ్ళని కూడా టార్గెట్గా పెట్టుకోవాలి. KTR ఆ పని చేశారు. నిజానికి ఆయన ఎక్కువ శ్రద్ధ తీసుకొని ప్రచారం చేసిన, కేంద్రీకరించిన హైదరాబాద్ చుట్టుపక్కల అన్ని సీట్లు BRS కే వచ్చాయి కదా. మరి యూట్యూబ్ ఎక్కువ పనిచేసేది నగర వాతావరణంలోనే కదా. మరి ఆయన ఎందుకు అలా అన్నారో నాకు తెలియదు, కానీ అందులో వాస్తవికత ఎక్కువగా కనబడదు. రెండోది స్వీకరించాలి, ఎందుకైతే ఉంది ప్రేమ ఇక్కడ నాకు ఓడిపోవటం గెలవటం ఉంటుంది కదా. యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని అంతా బాగుందని చెప్పుంటే <laughs> గెలిచేవాళ్ళు. అంటే అప్పుడు కూడా ఆయన అనేవాళ్ళు మేము చాలా చేసాం చెప్పుకోలేకపోయాం. చెప్పుకోనక్కర్లేదండి, చేసిన దాని పట్ల ప్రజలు సంతృప్తి చెందితే సాధారణంగా బలపరుస్తారు. పైగా గతంలో లాగా యాంటీ ఇన్కంబెన్సీ అని ఒకసారికి రెండు సార్లుగా తీసేయటం లేదు. ఇప్పుడు నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు, మమతా బెనర్జీ కూడా మూడు సార్లు, ఎప్పుడు లేదు కేరళలో కూడా రెండోసారి పినరాయి విజయన్, ఇట్లాంటి ఉదాహరణలు కొత్తగా వచ్చాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఏపీలో ఓడిపోయాక ప్రజలు పిచ్చి పట్టినట్లు ఓట్లేశారు, దారి తప్పిపోయారు. ఓట్లేసిన ప్రజలు దారి తప్పారనుకోకూడదండి. ఏ ప్రభుత్వమైనా, కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా, కాంగ్రెస్ మూడు రాష్ట్రాలు ఓడిపోయింది, బీజేపీ కొన్ని చోట్ల ఇది వరకు ఓడిపోయింది, ఉదాహరణకి హిమాచల్లో. కాబట్టి తాము ఎక్కడ దారి తప్పాము, తమ వాళ్ళు ఎక్కడ దారి తప్పారు, అలాగే తమ నిర్ణయాల లోపం ఎక్కడ ఉంది, కొన్నింటిలో ఎక్కడ వెనకబడ్డాము, ఎక్కడ కొంచెం పొరబడ్డాము, ఇది పరిశీలన చేసుకోవాలి. కానీ యూట్యూబ్ ఛానల్ అంటే ఇది రోగం ఒకటైతే మందు ఒకటి వేసినట్టు ఇది తయారవుతుంది. కొంచెం ఆ బాధ, ఆవేదన ఇవి ఈ రూపంలో ఆయన చెప్పుండొచ్చేమో, కానీ మళ్ళీ పరిశీలించుకుంటారని మనం భావించాలి. అలాగే ఏపీలో కూడా ఇప్పుడు రాబోయే ఎన్నికలు అక్కడే కాబట్టి యూట్యూబ్లలో విపరీతంగా ఏదో ఒక వన్ సైడ్గా రాసి అవతలాళ్ళు ఇవతలాళ్ళు అనుకున్నంత మాత్రాన దాన్ని బట్టే అన్నీ జరుగుతాయి అనుకుంటే అక్కడ కూడా పొరపాటే. ప్రజల జీవిత అనుభవము, పార్టీలకు ప్రజలకు మధ్యలో ఉండే సంబంధాల సాంద్రత, మూడోది ముందుకు వచ్చిన అంశాల మీద సరైన వైఖరి తీసుకోవటము, ఇవి కీలక పాత్ర వహిస్తాయి. నాకు తెలిసినంతలో BRS నాయకులు చాలామంది స్థానికంగా ప్రజలకు దూరం అవటం, రెండోది కేసీఆర్ ముఖ్యమంత్రి, ఆయన పెద్దరికము, నాయకత్వం, గౌరవము, ఉద్యమం అట్లా ఉంచితే కలిసిపోయే అవకాశం తగ్గడం, మూడోది బీజేపీతో దగ్గ దూరం దగ్గరగా ఉండి దూరమై దాడి చేసి మళ్ళీ దగ్గరగా ఉన్నామన్న సందేహం కలిగించడం తమకు తాము ఇప్పటికీ ఉంది. ఇది ప్రధానమైన కారణం నా చూస్తున్నా. ఇంకా వేరేవి చాలా ఉండొచ్చు సబ్ రీజన్స్, బట్ ఇవి మెయిన్ రీజన్. యూట్యూబ్లో అన్నవి యూట్యూబ్లో ఈ అంశాలు ఏం పెద్దగా చెప్పాలి, వాడు వేరే విధంగా చేశారు. చూద్దాం మరి. ఇప్పుడు ముప్పై రెండు యూట్యూబ్లు ఇప్పుడు కూడా పెట్టగలగవద్దు BRS వాళ్ళకి. ఇంకో ఇప్పుడు ముప్పై రెండు నలభై ఉంటాయి, ఇంకో ముప్పై పెట్టుకోవాలి. రేపు లోక్సభ ఎన్నికల్లో గెలవచ్చు కదా, అదే కారణం అయితే చూద్దాం. అంటే గెలుస్తారా లేదా నేను జోస్యం చెప్పట్లేదు, ప్రజల తీర్పుని బట్టి వస్తాయి. మేము ఎట్లయినా పది గెలుస్తామని గెలవాలని హోంమంత్రి అమిత్ షా చెప్పి వెళ్ళాడంటున్నారు. బీజేపీ నిజంగా ఎంత కోలుకుందో మనకు తెలియదు, కానీ BRS లో వచ్చిన ఈ ఊగిసలాట బీజేపీకి దోహదపడింది, పడుతుంది, ఇప్పుడు ఇంకా పడుతుంది అనేది నిజం. లౌకిక తత్వం బీజేపీని ఖచ్చితంగా వ్యతిరేకించడం అన్నది BRS యొక్క పాత్రను పెంచుతుంది, పదునును కూడా పెంచుతుంది. నిజంగా నా ఉద్దేశంలో వ్యక్తిగతంగా అయితే కేసీఆర్ ఒక దశలో తీసుకున్న చాలా మిలిటెంట్ సెక్యులర్ స్టాండ్, దానికి ఆయన కట్టుబడి అలాగే మాట్లాడి ఉంటే పిక్చర్ వేరుగా ఉండేది. కొన్ని రాష్ట్రాల్లో అలా కూడా విజయం సాధించిన వాళ్ళు మమతా బెనర్జీ ఉంది, అరవింద్ కేజ్రీవాల్ కూడా కొంచెం ముగిస్తాడు అయినా బట్ ఆయన అవసరాల కోసం ఆయన వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి అలా ఉంటే వేరుగా ఉండేది. ఇప్పటికైనా ఆ దిశలో ఆలోచిస్తారేమో చూడాలి.